పశ్చిమాసియాలో మరోసారి మారణ హోమం మొదలైంది. గత వారం గాజాలో మొదలైన ఐడిఎఫ్ యాక్షన్ తాజాగా లెబనాన్లోనూ పీక్స్కు చేరుకుంది. అటు యెమెన్లో హౌతీలే లక్ష్యంగా అగ్రరాజ్యం వేట కొనసాగిస్తుంది. కానీ ఈ రెండు దాడులకు మించి అమెరికా, ఇజ్రాయెల్ ఏదో ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. త్వరలో వాషింగ్టన్లో ఇజ్రాయెల్ అగ్రరాజ్య ఉన్నత ఆర్మీ స్థాయి అధికారుల మధ్య కీలక సమావేశం జరగబోతోంది. ఈ భేటీ అజెండా గాజా, లెబనాన్, యెమెన్పై దాడులు ఒకటే కాదు, ఆ దేశాలకు అన్ని విధాలుగా అండగా నిలుస్తున్న ఇరాన్. ఇరాన్ అణు కార్యక్రమానికి చెక్కు పెట్టడమే అత్యున్నత స్థాయి సమావేశం లక్ష్యం. అందుకే ఈ భేటీపై ప్రపంచ అటెన్షన్ పడింది. అంతకు వాషింగ్టన్ భేటీలో అమెరికా, ఇజ్రాయెల్ తీసుకోబోతున్న సంచలన నిర్ణయాలేంటి? ఆ నిర్ణయాలు ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ప్రత్యక్ష యుద్ధానికి దారితీస్తాయా? అన్నిటికి మించి ఇరాన్ విషయంలో ఇజ్రాయెల్, అమెరికా అమలు చేయబోతున్న ప్లాన్ బి ఏంటి?
మిడిల్ ఈస్ట్లో మరో విధ్వంసానికి రంగం సిద్ధమైందా? అమెరికా, ఇజ్రాయెల్ కలిసి టెహ్రాన్ను టార్గెట్ చేశాయా? ఇరాన్ అణుస్థావరాలే లక్ష్యంగా దాడులు జరుగుతాయా? యాభై వేల మరణాలు, లక్షా పదమూడు వేల మందికి గాయాలు, లక్షలాది భవనాలు ధ్వంసం. ఒక్క ముక్కలో తొంభై శాతం గాజా నామరూపాలు లేకుండా పోయింది. మిగిలిన పది శాతం గాజాను నాశనం చేస్తోంది ఇజ్రాయెల్. ఇది మాత్రమే కాదు, లెబనాన్పై మళ్లీ భీకర దాడులు మొదలుపెట్టింది. సిరియాలోనూ విధ్వంసాన్ని సృష్టిస్తోంది. ఇదే సమయంలో యెమెన్లో హౌతీలే లక్ష్యంగా అగ్రరాజ్యం సైతం వేట ఉధృతం చేసింది. సింపుల్గా చెప్పాలంటే పశ్చిమాసియాలో కథ మళ్లీ మొదటికే వచ్చింది. సరిగ్గా ఇలాంటి టైంలోనే డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆ సంచలన నిర్ణయం తాలూకు సెగలు మిడిల్ ఈస్ట్తో పాటు ఎక్కడో ఉన్న ఇరాన్ను తాకుతున్నాయి. ట్రంప్ నిర్ణయం ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య ప్రత్యక్ష యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవలసిన పని లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇజ్రాయిల్ అమెరికా అసలు లక్ష్యం హమాస్, హిజ్బుల్లా, హౌతీలే కాదు, వాటన్నింటినీ వెనుక ఉండి నడిపిస్తున్న ఇరాన్. ఆ దేశానికి చెక్ పెట్టాలనేది ఆ రెండు దేశాల టార్గెట్. ఇందుకోసం ప్లాన్ బిని తెరపైకి తెచ్చే ఆ ప్లాన్ బి ఏంటో తెలుసుకోవాలంటే ముందు పశ్చిమాసియాలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. సీజ్ ఫైర్ బ్రేక్ అయిన తర్వాత మిడిల్ ఈస్ట్ కథ మళ్లీ మొదటికొచ్చేసింది. గాజాలో మరోసారి గ్రౌండ్ ఆపరేషన్ మొదలుపెట్టింది. కాల్పుల విరమణ ఒప్పందానికి ముందు కంటే పది రెట్లు భీకరంగా ఆ ప్రాంతంపై విరుచుకుపడుతోంది. ఐడిఎఫ్ దాడులతో వందల మంది పిట్టలా రాలిపోతున్నారు. ఈ క్రమంలో హమాస్ కమాండర్లలో మిగిలి ఉన్న వాళ్లు ఎలిమినేట్ అవుతున్నారు. ఇటీవలే Hamas military intelligence chief Osama తబష్ని eliminate చేసింది. అతడు హమాస్ నిఘా టార్గెటింగ్ యూనిట్లకు అధిపతిగా ఉన్నాడు. హమాస్ పోరాట వ్యూహాలు రూపొందించే బాధ్యత ఒసామా తబష్ చూసుకునేవాడు. దక్షిణ గాజాలో హమాస్ మిలిటరీ విభాగ ఇంటెలిజెన్స్ను సమన్వయం చేయడంతో పాటు అక్కడి హమాస్ ఉగ్రవాద కార్యకలాపాలకు నాయకత్వం వహించేవాడు. అంతేకాదు, అక్టోబరు ఏడు దాడికి సంబంధించిన ప్రణాళికలో ఒసామా తబష్ కీలక పాత్ర పోషించినట్లు ఇజ్రాయిల్ ప్రకటించింది. పదిహేను నెలల యుద్ధంలో ఎలాగో తప్పించుకున్న ఒసామా తబష్ తాజా దాడుల్లో ఇజ్రాయెల్ సైన్యం చేతిలో హతమయ్యాడు. ఆ తర్వాత హమాస్ రాజకీయ నాయకుడు సలాహ్ అల్ బర్జావీల్ని కూడా ఇజ్రాయెల్ ఆర్మీ ఎలిమినేట్ చేసింది. మరో ఇద్దరు హమాస్ పొలిట్ బ్యూరో సభ్యులు కూడా ఐడిఎఫ్ చేతిలో బలైపోయారు. కట్ చేస్తే మరో మూడు దేశాల్లో దాడులు తీవ్రమయ్యాయి. లెబనాన్, సిరియా, యెమెన్, గాజా తర్వాత ఇజ్రాయెల్ అమెరికా టార్గెట్ చేసింది ఈ దేశాలనే. హిజ్బుల్లా ఇజ్రాయెల్ మధ్య రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. నాటి నుంచి ఇజ్రాయెల్ లెబనాన్పై ఎటువంటి దాడులు చేయలేదు. కానీ గాజాలో ఎప్పుడైతే యాక్షన్ మార్చిందో ఆ వెంటనే లెబనాన్లో దాడులు మొదలుపెట్టింది. లెబనాన్ నుంచి ఆరు రాకెట్లు తమ భూభాగంలోకి దూసుకొచ్చాయని ఆరోపిస్తూ లెబనాన్లో ఎయిర్ స్ట్రైక్స్ షురూ చేసింది. ఈ దాడుల్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారని లెబనాన్ అధికారులు తెలిపారు. ఇదే సమయంలో హిజ్బుల్లా తాము ఎటువంటి రాకెట్లను ప్రయోగించలేదని వివరణ ఇచ్చింది. కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. అయినా ఇజ్రాయెల్ దాడులు ఆపలేదు. మరోవైపు ఇజ్రాయెల్లోని బెన్గురియన్ ఎయిర్పోర్టు లక్ష్యంగా యెమెన్ నుంచి హౌతీలు క్షిపణిని ప్రయోగించారు. దీన్ని మధ్యలోనే అడ్డుకుని కూల్చివేశామని ఐడిఎఫ్ తెలిపింది. యెమెన్లో ఆల్రెడీ అమెరికా దాడులు చేస్తోంది. ఈ పరిణామాల మధ్య డొనాల్డ్ ట్రంప్ పశ్చిమాసియా తగలబడిపోయే ప్రకటన చేశారు. గాజాలో మళ్లీ యుద్ధం ప్రారంభించడంపై ఇజ్రాయెల్ సర్కార్ మమ్మల్ని సంప్రదించింది. టెల్ అవీవ్ ప్రతిపాదనకు ప్రెసిడెంట్ ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అనేది వైట్ హౌస్ మీడియా కార్యదర్శి కరోలిన్ లెవిట్ ప్రకటన సారాంశం. అయితే ఇజ్రాయెల్కు ఇకపై అలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే గాజాలో దాడుల అంశంలో నిర్ణయం తీసుకునే పవర్స్ ట్రంప్ నెతన్యాహుకు ఇచ్చారు. అది మాత్రమే కాదు, ఇరాన్ దాని ప్రాక్సీ సంస్థలపైన ఎప్పుడు ఏ యాక్షన్ తీసుకోవాలన్నా ట్రంప్కు చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవైలో Iran Quds Force commander Qasem సులేమానీని చంపమని ఆదేశించిన డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు ఇజ్రాయెల్కు అలాంటి ఆదేశాన్నే ఇచ్చారు. ఇప్పటి వరకు ఏ అమెరికన్ అధ్యక్షుడు కూడా అలా చేయడానికి ధైర్యం చేయలేదు. సో ఇక ఇజ్రాయెల్ ఎవరిని టార్గెట్ చేయాలనుకున్నా తనకు తానుగా డిసైడ్ అయితే చాలు, ఈ పరిణామమే పశ్చిమాసియాలో విధ్వంసానికి దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఇక నుండి హౌతీలు కాల్చే ప్రతి బుల్లెట్ ఇరాన్ కాల్చినట్టుగానే పరిగణించబడుతుంది. ఇది నెతన్యాహుకి ఫుల్ పవర్స్ ఇచ్చిన తర్వాత ట్రంప్ చేసిన కామెంట్. ఈ ఒక్క మాటే ట్రంప్ నిర్ణయానికి రీజన్ ఏంటో చెబుతుంది. ఎందుకంటే ట్రంప్ ఆ మాట ఊరికే చెప్పలేదు. పశ్చిమాసియా దశాబ్దాలుగా యుద్ధభూమిగా మారడానికి కారణం ఇరానే. వివరంగా చెప్పాలంటే హమాస్, హిజ్బుల్లా, హౌతీ వంటి ఉగ్రవాద గ్రూపులకు అన్ని విధాలుగా మద్దతు ఇస్తోంది ఆ దేశమే. ఆ గ్రూపులకు నిధులు, ఆయుధాలు అందిస్తూ ఇజ్రాయెల్పై దాడులకు ఉసిగొల్పుతోంది. అందుకే హౌతీలు కాల్చే ప్రతి బుల్లెట్కు ఇరాన్ బాధ్యత వహించాలని ట్రంప్ తేల్చి చెప్పారు. సో అల్టిమేట్గా ఇజ్రాయెల్ను ఇరాన్పైకే ట్రంప్ గురిపెడుతున్నారు. అదే జరిగితే ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య ప్రత్యక్ష యుద్ధం మొదలైనట్టే. ఇక త్వరలో వాషింగ్టన్ వేదికగా ఇజ్రాయెల్ అమెరికా మధ్య కీలక చర్చలు జరగబోతున్నాయి. ఈ సమావేశంలో ఇరాన్ అణు స్థావరాలపై దాడులు చేయడానికి కూడా ఇజ్రాయెల్కు అనుమతినివ్వచ్చన్న చర్చ జరుగుతోంది. సింపుల్గా చెప్పాలంటే America Israel plan B Iran లెక్క తేల్చడమే. తద్వారా మిడిల్ ఈస్ట్లో ఉగ్రముఠాల ఆట కట్టించాలనేది వ్యూహం. కానీ అదంత ఈజీ అయితే కాదు.